వినాయకుని బొమ్మల తయారీలో నిమగ్నమైన కార్మికులు. సుమారుగా ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మీరు చేస్తుంటారు?
20 సంవత్సరాల నుంచి చేస్తాం.
ఆ? గత 25 సంవత్సరాల నుంచి.
చేస్తాం.
అంటే ఇప్పుడు మనకి ఏ ఏ ప్రాంతాలకు వెళ్తాయండి?
ఇక్కడ లోకల్ వరకేనండి మేము.
ఇక్కడ లోకల్ విజయనగరం జిల్లా.
విజయనగరం జిల్లా వరకు.
అంటే అప్పుడు లారీల మీద తీసుకెళ్ళేవాళ్ళు కదా?
అంతటి ఎక్కువ చేయట్లేదండి.
ఇక్కడ లోకల్గా.
లోకల్.
శివపార్వతులు ఒకవైపు, మధ్యలో వినాయకుని విగ్రహం.
ఇతను ఎవరండి? కుమారస్వామి. కుమారస్వామి. వినాయక చవితికి, వినాయక చవితి దగ్గర పడడంతో బొమ్మల తయారీ కార్యక్రమంలో నిమగ్నమై కార్మికులు తయారు చేస్తూ ఉన్నారు. ఏం పేరు మీ పేరు? మీ పేరు ఏం పేరు?
సీను.
ఆ?
రాలి సీను.
పైడిరాజా?
సీను.
శ్రీను.
సీను.
ఎన్ని సంవత్సరాల నుంచి మీకు అనుభవం?
10 సంవత్సరాలు.
10?
10 సంవత్సరాలు చేస్తాను.
ఇది విజయనగరం దాసన్నపేట.
విజయనగరం దాసన్నపేట.
ప్రశాంత్ నగర్.